సో ఇప్పుడు మా దగ్గర ఒక పేషెంట్ వచ్చారు. తను ఏంటంటే లేజర్ కరెక్షన్ కోసం వచ్చింది. మనకు కార్నియల్ టోపోగ్రఫీ స్కాన్ చూసాక తన పవర్ చూస్తే ఏంటంటే minus two spherical plus minus six cylinder ఉంది. సో ఇంత హై సిలిండర్ నెంబర్ ఉన్న వాళ్ళకి ఐడియల్గా ఏంటంటే ఈ కంటి నల్లగుడ్డు అంటే కార్నియా ఏదైతే ఉందో కొద్దిగా కోన్ షేప్ ఉండే అవకాశం ఉంటుంది. దీన్ని మనం కెరటోకోనస్ అని అంటాం. ఈ కెరటోకోనస్ అంటే కండిషన్ ఐడియల్గా వచ్చేది కొంతమందికి బాగా అలర్జీ ఉండడం వల్ల, బాగా కన్ను నలపడం వల్ల ఈ కంటి నలుగుడ్డు షేప్ ఏదైతే ఉందో రౌండ్ షేప్ పోయి కోన్ షేప్గా మారే అవకాశం ఉంటుంది. సో దీనికి వచ్చేసి బోత్ ఐస్ కెరటోకోనస్ ఉంది. రైట్ I keratoconus left కంటే కొంచెం అడ్వాన్స్ ఉంది. సో ఈ కెరటోకోనస్ ఉన్నప్పుడు మనం లేజర్ కరెక్షన్ అనేది చేయలేము. ముందుగా ఏంటంటే కెరటోకోనస్ ఉన్నప్పుడు ఫస్ట్ ఈ ప్రాబ్లం అనేది మనం స్టాప్ చేయాలి. ఈ ప్రాబ్లం స్టాప్ చేయడానికి మనం C three are అని ప్రొసీజర్ చేస్తాం. C three are అంటే corneal collagen cross linking. So ఈ C three R procedure చేస్తే మనకు ఏదైతే మనకి కెరటోకోనస్ కండిషన్ ఉందో అక్కడే స్టాప్ అవుతుంది. సో బేసికలీ ఈ కెరటోకోనస్ కండిషన్లో ఈ కంటి నల్లగుడ్డు థిక్నెస్ ఏదైతుందో బాగా సన్నపడిపోతుంది అనమాట. సో ఈ C three are చేస్తే ఆ థిక్నెస్ మనము అక్కడే స్టాప్ చేస్తాం. C three R అనే procedure it is not done to ఈ గ్లాసెస్ తీయడానికో విజన్ ఇంప్రూవ్ చేయడానికో కాదు. ప్రాబ్లం ఎక్కడైతే ఉందో అక్కడే ఆపడానికి మనం C three are చేస్తాం. C three are చేసిన తర్వాత కార్నియా స్టెబిలైజ్ అయిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ కానీ వన్ ఇయర్ ఆగాక అప్పుడు అద్దాలు వేసుకోవడం ఇష్టం లేదంటే then we can do procedure called I C L, which is implantable collamer lens.